ఈ మధ్య మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎక్కడ వెళ్తే అక్కడ రోడ్ షోలు చేస్తున్నారు. ఇది కొంచెం ఆశ్చర్యకరమైన విషయమే. అలాగే విదేశీ పర్యటనలు కూడా ఎక్కువగా చేస్తున్నారు. అంటే ఇవన్నీ చూస్తుంటే, ఇవన్నీ కలిపి చూస్తుంటే నాకు ఒక అనుమానం వస్తుంది. ఏంటంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రిటైర్మెంటు సెప్టెంబర్లో ప్రకటిస్తున్నాడా అనేటువంటి అనుమానం అయితే కలుగుతుంది. ఈ మధ్య జాతీయ మీడియాలో కూడా ఇలాంటి కథనాలు కనిపిస్తున్నాయి నాకు. ఎందుకు ఇలాంటి అనుమానాలు వస్తున్నాయి అంటే, మీరు గమనించారో లేదో, పార్లమెంటు సెషన్ స్టార్ట్ అయ్యి వారం రోజులు అవుతుంది. ప్రతిపక్షాలన్నీ గగ్గోలు పెడుతున్నాయి, ప్రధానమంత్రి గారు పార్లమెంటుకు రావడం లేదని, ఆపరేషన్ సింధూర్ గురించి చర్చ చేయాలని చెప్పి పట్టుబడుతున్నాయి. ఇలా మధ్యలో వైస్ ప్రెసిడెంట్ కూడా రిజైన్ చేసినాడు. ఇవన్నీ అయినా కూడా ప్రధానమంత్రి మోదీ గారు మాత్రం ఢిల్లీలో ఉండడం లేదు. నిన్న ఈరోజు తమిళనాడులో కూడా మామూలుగా మీకు ఒక క్లిప్పింగ్ పెడుతున్నాను చూడండి, అక్కడ
வருகிறது. ஆடி திருவாதிரை விழாவாகவும் கொண்டாடப்பட்டு வருகிறது. முப்பெரும் விழா நடைபெற்று வரும் இந்நிலையில் விழாவின் கடைசி நாளான இன்று பிரதமரின் வருகை முக்கியத்துவம்.
కూడా ఒక రోడ్ షో చేశాడు. ఈ మధ్య ఒరిస్సాకు పోతే ఒరిస్సాలో కూడా రోడ్ షో చేశారు. గుజరాత్ వెళ్తే గుజరాత్లో కూడా రోడ్ షో రోడ్ షో చేసిండు. మధ్యప్రదేశ్ వెళ్తే మధ్యప్రదేశ్లో కూడా రోడ్ షో చేసిండు. ఈ నాలుగు రాష్ట్రాలలో ఇప్పుడు అట్లా ఇప్పట్లో ఎలక్షన్లు అయితే లేవు. తమిళనాడులో ఎలక్షన్లు ఉన్నాయి కానీ ఇప్పుడు లేవు, వచ్చే సంవత్సరం ఉన్నాయి. ఈ ఎలక్షన్లు లేకుండా ఒక ప్రధానమంత్రి మామూలుగా అయితే ఎక్కడికైనా ఏ రాష్ట్రానికన్నా వెళ్తే అక్కడ కేవలము మామూలుగా అయితే అక్కడే మాట్లాడతారు, చీఫ్ మినిస్టర్లతో వాళ్ళ పని ఏదో చేసుకుంటారు, వెనక్కి వెళ్ళిపోతారు. మధ్య అనుకుంటా ఆంధ్రప్రదేశ్లో కూడా రోడ్ షో చేసినట్టున్నారు, అది మన యోగా డే రోజు. సో ఇవన్నీ చూస్తుంటే ప్రజలను పలకరించాలి చివరిసారిగా, అంటే రిజైన్ చేసే ముందుగా అని ఏమన్నా ఆలోచన చేస్తున్నారు అనేటువంటి అనుమానం కూడా కలుగుతుంది. ఇదే అనుమానాన్ని కొన్ని జాతీయ ఛానళ్ళు కూడా వెలిబుచ్చినాయి. అంటే మరి మోదీ గారు కూడా తొందరలోనే రిటైర్మెంట్కు రెడీ అవుతున్నారా అనేటువంటి అనుమానాలు అయితే కలుగుతున్నాయి. ఎందుకంటే ఈ విదేశీ పర్యటనలు అంతా పార్లమెంట్ సెషన్ పెట్టుకొని కూడా విదేశీ పర్యటనలు చేస్తున్నారు. ఇంతకుముందు కూడా ఒకేసారి ఎనిమిది రోజులు విదేశీ పర్యటనలు చేసి వచ్చారు. ప్రతి స్టేట్లో ఇప్పుడు ర్యాలీలు చేస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే మరి ప్రధానమంత్రి గారు రెడీ అవుతున్నారేమో అనేటువంటి అనుమానం అయితే నాకు కలుగుతుంది. మీకేమనిపిస్తుందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తే ధన్యవాదాలు తెలియజేస్తాను.